నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎవరైనా సరే మా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్స్, నోటిఫికేషన్స్ వస్తాయి. ఈరోజు నా ఛానల్లో కాటన్ శారీస్ పోస్టింగ్ చేస్తున్నానండి. అదేంటంటే Kota Doria pure cotton hand block printed sarees with blouse. మనకి ఏ బ్లౌజ్ అయితే ఇస్తాడో ఆ బ్లౌజే ఇస్తాడండి. చాలామంది నన్ను డౌట్ రేస్ చేశారు, కోటా శారీస్కి కాటన్ బ్లౌజెస్ కానీ లేకపోతే కలంకారీ బ్లౌజెస్ కానీ అని ఇస్తానని చెప్తున్నాడని నాకు చాలామంది కస్టమర్స్ అడిగారు. అలా ఏం ఉండదండి. వాడు కంపెనీ వాడు అంటే నేనేదైతే మీకు మెన్షన్ చేశానో ఆ బ్లౌజే వస్తుందండి. కాటన్ బ్లౌజ్ రాదు, కలంకారీ బ్లౌజ్ రాదు. మా దగ్గర ఏ కాటన్ శారీ అయినా సరే డైరెక్ట్గా డైయర్స్ నుంచి వస్తుందండి. ఇప్పుడు ప్రజెంట్ మనకి రైనీ సీజన్ కాబట్టి కొంచెం వర్షాలు ఉంటున్నాయి కాబట్టి ఆర్డర్ అనేది 15 డేస్ పడుతుంది. డైయర్స్ దగ్గర నుంచి కాబట్టి కొంచెం లేట్ అవుతుందండి. మా దగ్గర డైరెక్ట్గా హ్యాండ్ స్టాక్ అనేది ఉండదండి. శారీస్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదే శారీ, ఇదే డిజైన్ వేరే శారీ మీద మీరు డై చేసిమంటే 90% డై చేసిస్తానంటే డై చేసిస్తారండి, లేకపోతే చేయరండి. అంత క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. అలాగే కస్టమర్స్కి శారీస్ రిసీవ్ అయ్యేదాకా మేము కూడా ఎంక్వైరీస్ చేస్తూ ఉంటాం. ప్రజెంట్ ట్రెండింగ్ ఉన్న మోడల్లో కోటా శారీస్ ఒకటండి. ఎస్పెషల్లీ కాటన్ శారీస్కి కూడా సిల్క్ శారీస్కి ఏమాత్రం తగ్గకుండా శారీ ఆల్ ఓవర్ డిజైన్ ఇస్తున్నాడు. Please like, share and subscribe this channel. Thank you.